Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అల్లవరం మండలం ఓడలరేవు ఓఎన్జీసీ టెర్మినల్ ఎదుట 54వ రోజు కొనసాగుతున్న నిరసన. గ్రామస్తులంతా రోడ్డు మీద టెంట్ వేసుకొని వంట వార్పు చేస్తూ నిరసన తెలియజేస్తున్నారు. ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకుని తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేసిన గ్రామస్తులు.
40 సంవత్సరాల నుండి ఓఎన్జీసీ వేల కోట్ల డబ్బులు సంపాదిస్తూ స్థానికులను విస్మరించిందని మండిపడ్డ అల్లవరం మండలం ఓడలరేవు గ్రామస్తులు ఓఎన్జీసీ కార్యకలాపాల వల్ల రోడ్లు దెబ్బతింటున్నాయని, ప్రజా ఆరోగ్యం క్షీణిస్తుందని, పర్యావరణం పాడవుతుందని, వారి వాహనాల వల్ల ఇళ్లు దెబ్బతింటున్నాయి. మా గ్రామం పూర్తిగా పాడైపోయింది. తక్షణం మా గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి చేసి గ్రామంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఓఎన్జీసీని డిమాండ్ చేశారు. ఒకవేళ స్పందించకపోతే ఓఎన్జీసీ సంస్థ కార్యకలాపాలను పూర్తిగా నిలిపివేస్తామని హెచ్చరించిన ఓడలరేవు గ్రామస్తులు.
పేరు వెంకటరమణ, నాది వాడలరేవు గ్రామం, స్థానికుడిని. ఇక్కడ 54 రోజులుగా వాడలరేవు ఓఎన్జీసీ సైట్ దగ్గర గ్రామస్తులు, యువత, మహిళలు వీళ్ళందరూ కూడా పనులన్నీ మానుకుని ఇక్కడ నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ కూడా మేము కేవలం ఓఎన్జీసీ వారిని శాంతియుత చర్చలు జరిపి మాకున్నటువంటి సమస్యలను పరిష్కరించమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఓఎన్జీసీ సంస్థకు మేము ఎంతకాలం సహకరిస్తూ వచ్చాం. 40 సంవత్సరాలుగా ఇక్కడ కార్యకలాపాలు సాగిస్తుంది. 40 సంవత్సరాలుగా మేము సహకరిస్తూనే ఉన్నాం. గ్రామం నష్టపోతూనే ఉంది. మా వనరులు పట్టుకెళ్ళిపోయి మాకు న్యాయం చేయమంటే మమ్మల్ని రోడ్ల మీద పడేసినటువంటి పరిస్థితిలో ఉన్నాం ఈరోజు. మేము పరాయి దేశస్తులం కాదు కదా, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినా కూడా అది మా కేంద్రంలో మేము కూడా భాగమే, వాడలరేవు కూడా ఒక భాగమే. అటువంటి సంస్థ మమ్మల్ని పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తూ ఎంతకాలం ఎలా నిర్లక్ష్యం చేస్తారు? ఎన్నో తరాల నుంచి ధర్నాలు చేస్తూ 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 అలసిపోతున్నాం. ఈ అలసట మా చేతగాని తనంగా తీసుకుని ఏం చేసేవారు ఏంటంటే మా మీద ఇదే ధోరణిలో 4 రోజులు కూర్చుంటారు, మళ్ళీ టెంట్ తీసేస్తారని చెప్పేసి ధోరణిలో ఉండిపోయారు. ఈసారి ఎట్టి పరిస్థితులు అలా జరగదు. మాకు న్యాయం జరిగేంత వరకు స్థానికులకు ఉద్యోగాలు రావాలి, గ్రామ అభివృద్ధి జరగాలి. ఈ రెండు జరిగే వరకు కూడా మా హక్కు ఇది. మా వనరులు మీరు తరలించుకుపోతున్నారు, వనరులు తరలించుకెళ్ళిపోతున్నారు కాబట్టి మాకు రావాల్సిన వాటా మాకు ఖర్చు పెట్టండి. మాకేమి జేబుల్లో పెట్టమని చెప్పట్లేదు. మేము గ్రామాన్ని అభివృద్ధి చేయండి. గ్రామం బాగుంటే మీ సంస్థ బాగుంటుంది, మీరు బాగుంటే మేము బాగుంటాం. మీకు మాకు శత్రుత్వం లేదు, మీకు మేము కలిసే ఉందాం. మా గ్రామాన్ని అభివృద్ధి చేయండి, మాతో స్నేహపూర్వకంగా చర్చలు జరిపించండి. మాకు ఏమేం చేస్తారో అవి లిఖితపూర్వకంగా రాసివ్వండి, ఎంతకాలంలో చేస్తారో అవి హామీలు నెరవేర్చండి. మా యువతకు ఉద్యోగాలు ఇవ్వమని మేము అడుగుతున్నాం. ఊరికనే డబ్బులు ఇమ్మని అడగట్లేదు. మేము పని చేస్తాం, డబ్బులు ఇవ్వండి అని అడుగుతున్నాం, జీతాలు ఇమ్మని చెప్తున్నాం, అంతే తప్ప మేము ఫ్రీగా మాకు ఏమి ఇమ్మని చెప్పట్లేదు. మా గ్రామాన్ని అభివృద్ధి చేయమని మాకు రావాల్సిన వాటా మా హక్కుని మేము అడుగుతున్నాం తప్ప మరో విధంగా ఓఎన్జీసీ అంటే మాకు ద్వేషం లేదు. కాబట్టి ఇప్పటికైనా సరే ఓఎన్జీసీ అధికారులు, ప్రభుత్వ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు చొరవ తీసుకుని మా సమస్యల్ని పరిష్కరించాలి. పరిష్కరించని పక్షంలో ఈ టెంట్ ఇలాగే కొనసాగుతుంది. ఎన్ని రోజులైనా నిద్రాహారాలు మానేసి ఇక్కడే కూర్చుంటాం. ఈ పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాం.
నా పేరు గంగా భవాని అండి, కామాడండి మా ఇంటి పేరు. మరి ఓడలరేవు గ్రామస్తులు.
మరి 50 రోజుల నుంచి మేము అయితే చాలా నలిగిపోతున్నాం ఈ ధర్నా విషయంలోను. మేము అడిగేది జాబులు ఒకటే అడుగుతున్నాం కానండి, ఏమీ అడగట్లేదు. మేము ఇంతవరకు ఇవాళ రేపు న్యాయం జరుగుతుంది, మా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు ఏదో చేస్తారు కూటమి తరపున మేము చాలా ఆశతో ఉండి కొలిది మరి చాలా మమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నారు. మాది అసలే లేనంటి గ్రామాన్ని మేము ఎన్నో వందల సార్లు మెసేజ్లు పెడుతున్నాము, పెట్టినా కూడా మా మెసేజ్కి ఏ సంబంధం లేదు. మరి మమ్మల్ని అయితే ఒక ఆలు బాలుగా ఆడుకుంటున్నారు. మరి ఎందుకు చేత అలాగా ఆడుకుంటున్నారో, మా గ్రామంలో లోకువనో లేకపోతే మాలో ఐక్యత లేదనో మరి ఏంటో కానీ మరి ఈసారి అయితే మేము ఈవేళ ఈ నైట్ కూడా ఇక్కడే పడుకునే ఉంటాం. ఎందుకంటే మగోళ్ళకి జడము, ఎస్సీ గారు సిఏ గారు అందరం వచ్చినా మేము వాళ్ళని ఆఫ్ చేసుకొని ఈ నైట్కి ఇక్కడే ఉంటాం. అప్పుడే 3 నెలల నుంచి ఈ ధర్నా జరుగుతుందంటే కనీసం గవర్నమెంట్ వాళ్ళు కానీ ఓఎన్జీసీ వాళ్ళు కానీ మాకు ఏయో చంటి పిల్లలు జోగట్టినట్టుగా చెప్పేసి వెళ్ళిపోతున్నారు. మరి మేమైతే ఇంకా ఈసారి అయితే చాలా సీరియస్గా తీసుకున్నాం. ఎందుకంటే ఇప్పటికే మేము ఇన్నాళ్ళు ఎదరకు రాలేకపోయాం కొన్ని కారణాల వల్ల. పిల్లలు చదువుకుండి కూడా వేరే ఊరోళ్ళ నుంచి వచ్చారంటే మేము ఇక్కడ సామా బతకం అన్నట్టుగా ఉంది. మా కుర్రోళ్ళు అయితే మరి ఏంటి మీరు గట్టిగా అడుగుతారా లేదా, పొరుగురోళ్ళు వచ్చి ఇక్కడ బతుకుతున్నారు, మనకైతే ఈ ఊరు వల్ల మరి మనకి పంటలు పోయాయి, గేదెలకి మేత లేదు, రోగాలు వచ్చేస్తున్నాయి, దురదలు వస్తున్నాయి, నీరు పోయింది, మరి చాలా లాస్ పోనా కుర్రోళ్ళ కోసం మీరు అడగట్లేదు ఏంటని మమ్మల్ని కొంతమందిని వెనకాల సపోర్ట్ చేస్తున్నారు కుర్రోళ్ళు. మరి కుర్రోళ్ళు బాధపడలేక మేము ఎప్పుడు రానంటే వాళ్ళు కూడా వచ్చి రోడ్డు మీదకే తిరుగుతున్నామంటే మా మీద కూనంత కూడా ఈ ఓఎన్జీసీ వారు మా మీద జాలి చూపట్లేదు. మరి అసలు ఎందుకు చేత ఇలా జరుగుతుందో మేమైతే సరే అనేసి ఊరుకుంటున్నాం. ఆర్డీ ఆఫీసులో అయితే మరి కొంత రోజులు సెలవు ఇచ్చారు, ఎంపీ గారి దగ్గర ఎమ్మెల్యే దగ్గర ఏదో వాయిదాలు వేస్తున్నారు, కోర్టు వాయిదాలు లాగా. ఈసారి అయితే మేము ఊరుకోము.